Vizianagaram జిల్లా చీపురుపల్లిలో వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసన కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, పోలీసులు మధ్య స్వల్ప ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమం గరివిడి నుంచి చీపురుపల్లి వరకు నిరసన కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నేత Botsa Satyanarayana, Vizianagaram జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ పార్లమెంటు సభ్యులు Bellana Chandrasekhar rao, YSRCP పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన తెలపడానికి వచ్చిన వైసీపీ నాయకులను, కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడంతో ఈ పరిస్థితి నెలకొంది. ఇరు వర్గాల మధ్య జరిగిన వాగ్వాదం వల్ల స్వల్ప ఘర్షణకు దారితీసింది. అనంతరం పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది.